1996లో వచ్చిన శ్రీకాంత్ గారి పెళ్ళిసందడి సినిమా ఈ ఇంట్లోనే తీశారండి.
tanuku ఏమండోయ్, మనమైతే ఇప్పుడు ఈ అందమైన పట్టణంలో పెళ్ళిసందడి సినిమా తీసిన ఇంటికైతే వెళ్తున్నామండి. ఆ ఇంటి దగ్గరికి మనం ఎలా లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు, లేకపోతే ఎలా హైవే వెంబడి ఎలా ముందుకెళ్తే వచ్చేస్తుంది. అదే ఎలా స్ట్రైట్కి వెళ్ళిపోతే విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు.
ఏమండోయ్, 1996 రాఘవేంద్రరావు గారు దర్శకత్వంలో హీరోగా నటించిన శ్రీకాంత్ గారి సినిమా పెళ్ళిసందడి అందరికి గుర్తున్నది కదండి. అప్పట్లో ఈ పెళ్ళిసందడి సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో అందరికీ తెలుసు. అలాగే అప్పట్లో లేదంటే చాలా సినిమా హాల్లో 366 రోజులు ఆడిన సినిమా ఏదైనా ఉన్నదంటే అది పెళ్ళిసందడి మాత్రమే. అంత పెద్ద హిట్ అయినా ఈ పెళ్ళిసందడి సినిమా tanuku పట్టణంలో ఒక ఇంట్లో తీశారండి. అంటే పెళ్ళిసందడి సినిమాలో కైకిలి సత్యనారాయణ గారి ఇల్లు ఉంటుంది కదా, అదేనండి కైకిలి సత్యనారాయణ గారు శ్రీకాంత్ గారు వాళ్ళ తండ్రి కదా. అలాగే ఇంట్లో బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు, శివాజీ గారు ఇలా అందరూ ఉంటారు. ఇప్పుడు నేను ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చూపించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఆ ఇంటి దగ్గర అయితే ఒక 10% సినిమా కూడా తీశారండి. అలాగే ఒక పాట కూడా తీశారు. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి చూసేద్దాం. 1996లో వచ్చిన శ్రీకాంత్ గారి పెళ్ళిసందడి సినిమా ఈ ఇంట్లోనే తీశారండి.
అల్లదిగో అక్కడ ముందర కనిపిస్తుంది కదా, అదే ఉండ్రాజవరం జంక్షన్. ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రిడ్జి అయితే కొత్తగా కడుతున్నారు. ఇది విజయవాడ వెళ్ళడానికి హైవే. tanukuలోనే ఇది అతిపెద్ద బ్రిడ్జి అన్నమాట. తొందరలో అయిపోవచ్చింది. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లోనే ఆ సినిమా తీశారు. ఈ ఇల్లు వచ్చేసి ఇలా మెయిన్ రోడ్డు బ్రిడ్జి పక్కనే ఉంటదండి. చూడండి, ఇది ఇల్లు. పెళ్ళిసందడి సినిమాలో స్టార్టింగ్ లో పేర్లు అయిపోగానే ఈ ఇల్లు చేపిస్తారండి. సినిమాలో ఈ ఇంట్లోనే కైకిలి సత్యనారాయణ గారు, శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం, తనికెళ్ళ భరణి, శివాజీ ఇలా అందరూ ఈ ఇంట్లోనే ఉంటారండి. అప్పట్లో అయితే రాఘవేంద్ర గారు ఈ ఇంట్లో 3 రోజులు షూటింగ్ చేశారంటండి. అలాగే సినిమాలో ఈ ఇంటికి సంబంధించిన సన్నివేశాలు చాలా ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక పాట కూడా ఉంటది, నీ అక్కను పెళ్లి చేసుకున్నందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాది ఓరు బామర్ది అనే సాంగ్ ఇక్కడే తీశారండి మొత్తం అంతా కూడా. సినిమాలో ఈ ఇంటి దగ్గర నుంచే శ్రీకాంత్ గారికి పెళ్లి సంబంధానికి కోటిపల్లి ఇక్కడి నుంచే వెళ్తారండి. చూడండి, అక్కడ వీడియో క్లిప్ ఇస్తున్నాను.
నీ అక్కకు మొగుడైనందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నా.
అప్పట్లో అయితే గేటు ఆ విధంగా ఉండేది, ఇప్పుడైతే గేటు కొద్దిగా మార్చారు. కాకపోతే మొత్తం అంతా అలానే ఉన్నది. చూడండి, పేర్లు అయిపోగానే స్టార్టింగ్ లోనే కైకిలి సత్యనారాయణ గారిని ఇల్లుని ఎలా
గుడ్ మార్నింగ్. చాలాసేపు అయింది.
సారీ మామయ్య, లేవడం కొంచెం లేట్ అయింది.
చేపెత్తారో. ఈ cinema వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది.
I drinking bed coffee.
అప్పట్లో అయితే లోపల గార్డెన్ ఉండేది, ఇప్పుడైతే గార్డెన్ లేదు, తీసేసి లోపల కాయగూరలు అవి
ఇవాళ పొద్దునే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏమిటి మామయ్య?
వేసేసారు.
వారం రోజుల లోపల మన వాడి పెళ్ళి అయిపోవాలి. ముహూర్తం చూసి
అలాగే ఇంటిని కూడా ఇప్పుడు కొద్దిగా వీళ్ళు రీమోడలింగ్ చేశారండి.
ఏంటి బావలు, పెళ్లికి రెడీ అవుతున్నారా?
కొద్దిగా ఇంకో ఫ్లోర్ పెంచారు పైన.
చేసుకునేది మీరా నేనా?
కాకపోతే ఆ సినిమాలో గోడ అయితే అలాగే ఉన్నదండి, ఇప్పటికీ కూడా గోడ అయితే తీయలేదు, అదే గోడ.
ఈ పెళ్లి చస్తే జరగదు. మళ్ళీ ఏమొచ్చింది బామ్మర్ది?
ఈ ఇంటి చుట్టుపక్కల అలాగే ఇక్కడ ప్లహార్ గోడ కనపడుతుంది కదండి. ఈ ప్లహార్ గోడ మీద కూడా చాలా మట్టుకి సినిమా ఇక్కడే తీశారు. నీ అక్కని పెళ్లి చేసుకున్నందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాది మామరిది అనే పాట మొత్తం అంతా ఈ గోడ దగ్గర ఉంటుందండి. ఆ పాటలో తనికెళ్ళ భరణి, శ్రీకాంత్, బ్రహ్మానందం, శివాజీ గారు మొత్తం అంతా కూడా ఈ గోడ మీద కూర్చుని ఉంటుందండి. చాలా మట్టుకి సినిమా వచ్చి 30 సంవత్సరాలు అయిపోయింది కదండి. కాకపోతే లోపల చెట్లు ఉండేవి, ఇప్పుడు అవన్నీ తీసేశారు. ఇదిగో చూడండి, ఈ క్లిప్ అయితే ఇక్కడే గోడ దగ్గర అన్నమాట.
cenima అయితే మొత్తం అంతా ఇది ఇంట్లో తీశారండి. కాకపోతే ఇల్లు అయితే కొద్దిగా మార్చారు వీళ్ళు. కింద అయితే అలాగే ఉన్నది మొత్తం అంతా కూడా. పైన కొద్దిగా ఫ్లోర్ పెంచి అదంతా చేశారు. చూశారు కదండి, శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు అంతా కూడా ఇదే గోడ మీద కూర్చుని డ్యాన్స్ చేస్తారు. ఈ ఇంటిగల ఓనర్స్ ఇల్లు అయితే కొద్దిగా మార్చారండి. కాకపోతే గోడ 30 సంవత్సరాల క్రితం ఆ సినిమాలు ఎలాగైతే ఉన్నదో ఇప్పుడు కూడా అలాగే ఉన్నది. అలాగే tanuku పట్టణంలో ఉన్న చాలా మందికి తెలిసింది పెళ్ళిసందడి సినిమా ఇంట్లోనే తీశారని. అలాగే ఇక్కడ గ్రామస్తులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ తీసిన సినిమా చాలా పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయిందని. అలాగే ఇంకా చాలా మందికి తెలియదండి పెళ్ళిసందడి సినిమా ఇంట్లోనే తీశారని.
రోజు గుర్తుంది tanuku లాడ్జ్లో.
అల్లు అరవింద్ గారు పెళ్ళిసందడి ఈవెంట్లో మిమ్మల్ని చూస్తూ tanuku లాడ్జీలో అమ్మ.
ఇక్కడ తీసిన పెళ్ళిసందడి సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత ఈవెంట్లో అల్లు అరవింద్ గారు tanuku లాడ్జీలు అన్నారు కదా, అదేంటంటే ఈ ఇంట్లో షూటింగ్ జరిగేటప్పుడు శ్రీకాంత్ గారు ఇక్కడ ఉండకుండా లాడ్జీలో ఉండేవారంటండి. అలా లాడ్జీలో ఉండగా శ్రీకాంత్ గారు మందు తాగడానికి బాటిల్ అయితే తెచ్చినప్పుడు పోలీసులు వచ్చారంట. అదే విషయం అక్కడ అల్లు అరవింద్ గారు చెప్తున్నారన్నమాట. ఇదండి అంత పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయిన పెళ్ళిసందడి సినిమా ఇంట్లో తీశారు. అలాగే ఆ సినిమా వచ్చి 30 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు ఇంట్లో తీసినట్టు ఎవరికీ తెలియదండి. నేనే చాలా మందిని అడిగి కష్టపడి తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నానండి ఫస్ట్ టైం. అలాగే నేను ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేశాను. కాకపోతే ఇక్కడ ఎవరూ లేరండి. ఇంటి లోపల అయితే బైక్ అయితే ఉన్నదండి, కాకపోతే ఓనర్స్ ఎవరు లేరు. అందుకే నేను ఎవరితోని మాట్లాడలేకపోయాను. ఇదండి tanukuలో తీసిన పెళ్ళిసందడి సినిమా గురించి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేయండి.